నీకున్న సమయాన్ని వృధా చేసుకోకు, నీకున్న సమయాన్ని వేస్ట్ చేసుకోకు. నీ సమయం చాలా వాల్యుబుల్. నీ యొక్క సమయము మనిషి జీవితంలో ప్రతి నిమిషము, ప్రతి క్షణము కూడా చాలా వాల్యుబుల్. ఈ వాల్యుబుల్ టైంని ఎప్పుడు కూడా వేస్ట్ చేసుకొని నువ్వు ఆ సమయంలో పొందుకోవలసిన దాన్ని పొందుకోకుండా ఏదో పోగొట్టుకున్న దాన్ని నువ్వు తెచ్చుకున్న వల్ల ఉపయోగం ఉండదు. సమయము చాలా విలువ గలది. దాని నుంచి నువ్వు చాలా గుణపాఠం నేర్చుకుంటూ ఉండాలి. జీవితాంతం నేర్చుకుంటూనే ఉండాలి, నేర్చుకుంటూనే ఉండాలి. మనిషిగా పుట్టిన నీవు నీ నోటి మాట వలన, నీ చేత పనుల వలన, నీ క్రియల వలన ఎదుటి మనిషికి ఉపయోగకరంగా ఉండాలి. నువ్వు వాడే మాట వలన ఎదుటి వారికి ఉపయోగం లేకపోతే ఆ మాట అనవసరం మాట్లాడడం. మాట్లాడావు అంటే అది ఉపయోగం అయితేనే మాట్లాడు. నీ భవిష్యత్తులో ఒకవేళ నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉన్నట్లయితే నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని నువ్వు ఒక స్థాయికి తీసుకురావచ్చు, వచ్చే అవకాశం నీ దగ్గర ఉన్నది. ఆ పని మీద బిజీ అవ్వు, అలాంటి పనుల మీద బిజీ అవ్వు, అనవసరమైన పనుల మీద బిజీ అయ్యి టైం వేస్ట్ చేసుకొని సమయాన్ని వృధా చేసుకోవద్దు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఒకరికి భవిష్యత్తునిస్తే వారు పేరులోకి వెళ్ళి ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళి నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. నువ్వు ఒకరి భవిష్యత్తుని గనక తొక్కేస్తే వారు అట్టడుగులో ఉంటూ నీ నాశనాన్నే కోరుకుంటూ ఉంటారు వాళ్ళు. సో నువ్వెప్పుడు కూడా ఒక మనిషికి జీవితాన్ని ఇవ్వు, నీకు చేతనైతే. చేత కాకపోతే నీ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా, నీ సమయాన్ని వృధా చేసుకోకుండా నువ్వు చక్కగా ముందుకు కొనసాగుకుంటూ వెళ్ళిపో. మనిషి జీవితంలో గుణపాఠం నేర్చుకోవడానికి అనేక పాఠాలు ఉన్నాయి, చాలా పాఠాలు. ప్రతి సమస్య కావచ్చు, మంచిది కావచ్చు, శ్రమ కావచ్చు, దుఃఖము కావచ్చు, సుఖము కావచ్చు, ఏదొచ్చినా వానికి ఒక ఎక్స్పీరియన్స్, వానికి ఒక ఎక్స్పీరియన్స్ అంతే. చూడండి, చాలా వారు మనము ఇక్కడున్న ప్రతి ఒక్కరిమి, ఈ సౌండ్ ద్వారా వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఎవరొకరి దగ్గర నుంచి నేర్చుకున్నదే, ఎవరు స్వతహాగా వచ్చింది కాదు. ఎక్కడి నుంచి నేర్చుకున్నావు, దీన్ని ఎక్కడి నుంచి నేర్చుకున్నావు అని వారిని అడిగితే వారు చెప్తారు, మా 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 అమ్మమ్మ చేసింది, మా అమ్మ చేసింది, మా అమ్మకి వాళ్ళ అమ్మ చేసింది, వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మ చేసింది, వాళ్ళ అమ్మకి వాళ్ళ అమ్మ చేసింది, ఇట్లా వెనక్కి వెళ్తూ ఉంటారు. వారు చేసిన దానిని బట్టి వీళ్ళు ఫాలో అవ్వుకుంటూ వస్తూ ఉంటారు. సో ఒకరి ద్వారా నేర్చుకున్నదే కానీ స్వతహాగా నువ్వు క్రియేట్ చేసింది ఏది లేదు.
మనిషి అనేవాడు ఒకరి నుంచి నేర్చుకున్నాడే కానీ ఏది స్వతహాగా చేసింది కాదు, ఏది స్వతహాగా వచ్చింది కాదు. ఈ లోకములో మనిషి నేర్చుకుంటున్నాడు, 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 నేర్చుకుంటూనే ఉన్నాడు. ప్రతి సందర్భాన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకుంటాడు. పెళ్ళి ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి, మా పితరులు ఎలా చేశారు, దాని ప్రకారంగా నేను వెళ్ళాలి, శుభకార్యం ఎట్లా చేయాలి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు చేశారు, ఎలా చేశారు, నేను ఎలా చేయాలి. దేని తర్వాత ఒక ఆర్డర్ ఉంటుంది. ఆర్డర్లో చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎందుకు ఆర్డర్లో చేసుకుంటూ వెళ్తారు అని అంటే పితరుల దగ్గర నుంచి నేర్చుకుంటూ వచ్చారు. ఎక్కడి నుంచి నేర్చుకుంటూ వచ్చారు? పితరుల దగ్గర నుంచి నేర్చుకుంటూ వచ్చారు. ఒకరి ద్వారా, ఒకరి ద్వారా, ఒకరి ద్వారా, ఒకరి ద్వారా, ఒకరి ఏ కార్యక్రమమైనా, అశుభకార్యమైనా శుభకార్యమైనా ఏదైనా సరే ఇలా చేయాలండి, దీని తర్వాత ఇది చేయాలండి, దీని తర్వాత ఇది చేయాలండి అని చెప్పి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎందుకు ఇది ఎలా వచ్చింది అని అంటే మన పితరులు ఎవరో అలా చేశారు, అలా చేశారు కాబట్టి అక్కడి నుంచి దీన్ని తీసుకుంటూ వచ్చి మనం ఇలా ఆచార ప్రకారంగా ముందుకు కొనసాగుతూ ఉన్నాము. ప్రతి మనిషి జీవితంలో చెడైనా మంచైనా ఎక్స్పీరియన్స్, చెడైనా మంచైనా ఒక పాఠము నీకు నేర్పిస్తుంది. ఆ పాఠాన్ని నువ్వు నేర్చుకోవాలి. ఆ పాఠం ప్రకారంగా నువ్వు ముందుకు కొనసాగుకుంటూ వెళ్ళిపోవాలి. అదే రూట్, ఒక వే ఉన్నది, ఒక రూట్ ఉన్నది. ఆ రూట్ ప్రకారంగా నువ్వు వెళ్ళిపో, ఒక వే ప్రకారంగా వెళ్ళిపో. సమయాన్ని వృధా చేసుకోకు వ్యర్థమైన వాటి కొరకు, వ్యర్థమైన వాటి కొరకు, అనవసరమైన వాటి కొరకు, అనవసరమైన వాటి కొరకు మనం అనవసరంగా మనం సమయాన్ని వృధా చేసుకోకుండా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకో. ప్రసంగి ఏం చెప్తాడు మనతోని? సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకో.
దినములు చెడ్డవి కనుక నీ సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
దినములు చెడ్డవి గనక నీ సమయాన్ని పోనవ్వకుండా సద్వినియోగము చేసుకొని అజ్ఞానములే కాకుండా జ్ఞానముల వలె నడుచుకోవాలి.
జ్ఞానుల వలె జాగ్రత్తగా నడుచుకొనుడి.
స్తోత్రం. నువ్వు ఒక జ్ఞానము కలిగిన వ్యక్తిలాగా ముందుకు కొనసాగాలి. ఒక జ్ఞానము కలిగినటువంటి వ్యక్తిలాగా నువ్వు ముందుకు వెళ్ళిపోవాలి. ఒక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిలాగా నువ్వు ముందుకు కొనసాగుతూ వెళ్ళిపోవాలి తప్ప ఎక్కడా కూడా వేస్ట్ అనేది కాకూడదు. చదువుకుంటున్న పిల్లల్లో ఎక్కడా కూడా సమయం వేస్ట్ చేసుకోకండి, ఎక్కడ సమయాన్ని వృధా చేసుకోకండి, చక్కగా చదువుకోండి. పని చేసుకుంటున్న వారు ఎక్కడ సమయాన్ని వృధా చేసుకోకండి.
పొయ్యి మీద తెప్పేలు పెట్టి అది మరుగుతుండగా నువ్వు అనవసరమైనటువంటి సంభాషణ ఎవరితోనైనా పెట్టుకొని మాట్లాడుతూ ఉండిపోయావంటే ఆ పొయ్యి మీద ఉన్నదంతా కూడా పోయిద్ది. సమయాన్ని నువ్వు పాడు చేసుకున్నావు, అందుకే అది తినడానికి పనికి రాకుండా పోయింది. కాబట్టి నువ్వెప్పుడు సమయాల్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకో. ప్రతి నిమిషము అవసరమైనదే. ప్రతి గడియ నీకు చాలా అవసరము బిడ్డ. ఓ బిడ్డ, నువ్వు ఏదో అనుకుంటున్నావేమో, ప్రతి సెకండ్ కూడా నీకు చాలా వాల్యుబుల్. మరలా తిరిగి రాదు. ఇదే డేట్, ఇదే రోజు, ఇదే సమయము, ఇయే గంటలు నీ జీవితంలోకి తిరిగి రమ్మన్నా రావు. ఇలాంటి రోజు రావచ్చు కానీ, ఇలాంటి గడియలు రావచ్చు కానీ, ఇదే యాజ్ it is ఈ సమయానికి నువ్వేం చేస్తున్నావు అదే మళ్ళీ ఇంకో రోజు నువ్వు చేయలేవు. ఇంకో గడియ నీ జీవితంలోకి రాదు. రమ్మన్నా రాదు, ఎతుకులాడినా రాదు, పరుగులెట్టినా రాదు. పాడు చేసుకోకు. నీకున్న వాల్యుబుల్ సమయాన్ని వాల్యుబుల్గా నువ్వు వినియోగించుకో. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి గురించి దేవుడు చక్కని మాటలు మనకు చెబుతూ ఉన్నారు. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 1వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం.
ఇటలీ పట్టణమనబడిన
ఇటలీ అనేటువంటి పట్టణములను అనబడిన
పట్టణములో శతాధిపతి అయిన కొర్నేలు
ఆ పట్టణములో శతాధిపతి అయినటువంటి కొర్నేలి అనే భక్తిపరుడొకడు కైసూరులో ఉండెను.
అను భక్తిపరుడొకడు కైసారములో ఉండెను.
మంచి కొర్నేలి ఇటలీ
పట్టణము
పట్టణంలో ఉన్నాడు. ఇటలీలో ఉండేవాడు, రియల్గా ఉండేవాడు. అనగనగా ఒక ఊరిలో కథ కాదు ఇది. ఇటలీ తెలుసు కదా మీకు దేశం. ఇటలీ అనేటువంటి పట్టణములో కొర్నేలి అనేటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన చాలా భక్తిపరుడట. ఏంటంట? చాలా భక్తిపరుడు. దేవుని దగ్గర చాలా భక్తి కలిగినటువంటి వ్యక్తుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు ఈ శతాధిపతి. ఎవరండి?
శతాధిపతి
ఈ ఇటలీ దేశంలో శతాధిపతి ఉన్నటువంటి ఒక కొర్నేలి ఉండేవాడు. ఆయన చాలా భక్తిపరుడు. ఎలాంటివాడంట? చాలా భక్తిపరుడు. అంతేకాదు, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రజలకు ధర్మం చేసేవాడట.
వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి వాడు
ఇలాంటి సాక్ష్యం నీకు నాకు ఉన్నదా జీవితంలో? ఇలాంటి సాక్ష్యము మనకున్నదా? వాడు ఎప్పుడు తాగుంటాడండి, ఆవిడ ఎప్పుడు ఏదో ఒకటి అంటదండి. వాళ్ళు అలాగండి, అలాంటి బిరుదులు ఉన్నాయి కానీ,
మంచివాడు
ఇలాంటి వ్యర్థమైన బిరుదులు ఉన్నాయి కానీ మనకి
బహుధర్మము చేయువాడు,
బహుధర్మము చేయవాడు అధికారి అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు?
అధికారి,
అధికారి, శతాధిపతి అయి ఉండి కొర్నేలి ధర్మం చేసేవాడు, అందరికీ ధర్మ కార్యాలు చేసేవాడు, అందరికీ మంచి చేసేవాడు, అందరికీ మేలు చేసేవాడు, ఎవరికి కీడు చేసేవాడు కాదు, ఎవరికి తన మాటల వల్ల బాధ పెట్టేవాడు కాదు.
ధర్మాలు చేస్తాడు.
దేవుని యందు భయభక్తులు కలిగి అందరికీ ధర్మము చేసుకుంటూ
ఎప్పుడు ప్రార్థన
ఎప్పుడు దేవునికి ప్రార్థన చేసేవాడు. ఏం చేసేవాడు?
ఎప్పుడు ప్రార్థన చేసేవాడు.
ఎప్పుడు దేవునికి ప్రార్థన చేసేవాడు. నీలో నిజంగా భక్తి ఉంటే, నీలో నిజంగా దేవుని యందు భక్తి ఉంటే మనుషులకు మంచే చేస్తావు, ఓన్లీ మంచే చేస్తావు, ఒక్కటే ఉంటుంది నీ జీవితంలో. నువ్వు నిజంగా భక్తిపరుడు అయితే, నువ్వు నిజంగా భక్తిపరురాలు అయితే, నిజంగా దేవుని యందు నిజమైన భక్తి నీలో ఉంటే ఎల్లప్పుడూ ధర్మం చేసి అందరికీ న్యాయం చేసి అందరితో మంచిగా బ్రతుకుతావు. నీలో భక్తి లేదు కాబట్టి సామాన్య న్యాయం చేయలేకపోతున్నావు, అందరికీ న్యాయము ప్రకారంగా లేకపోతున్నావు. కొర్నేలి అని దేవుడు పిలుస్తాడు.
పగలు ఇంచుమించు 3 గంటల వేళలో, ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి
పగలు ఇంచుమించు 3 గంటల సమయంలో దేవుడు దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలిచి దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను.
దూత వైపు తేరు చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను.
అందుకు దూత, నీ ప్రార్థనను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అబ్బా, గట్టిగా చప్పట్లు కొట్టండి దేవుని ప్రియులారా. కొర్నేలి, ఆ దేవుడు పిలిచాడంటే ఎవరు పిలిచారు?
దేవుడు.
మధ్యాహ్నం ఇంచుమించు
3 గంటల సమయము
పగలు
ఇంచుమించు 3
ఇంచుమించు
3 గంటల సమయంలో
దేవుని దూత
దేవుని దూత
దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలిచి దర్శనమందు తేటగా
అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతనికి
అతనికి
అక్కడ చూడండి, దూత తేటగా కనబడుతుందంట. ఎలా కనబడుతుంది?
తేటగా.
తెల్లటి వస్త్రములతో తెల్లగా చక్కగా, ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. కొర్నేలి, నీ ధర్మ కార్యములు, నీ మంచి పనులు, నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరే.
దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
కొర్నేలి, నీ ప్రార్థన ఎంత చక్కగా వినబడ్డదయ్యా. కొర్నేలి, నీ ప్రార్థన నాకు ఎంతో చక్కగా వినబడ్డది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొర్నేలి, నీ ప్రార్థన నాకు వినిపించిందయ్యా. ఎవరిచ్చారు? దేవుని దూత. ఎవరికి వచ్చింది? కొర్నేలికి దర్శనమైంది. మంచి కార్యాలు చేసేవాడు. ఏ కార్యాలు చేసేవాడు?
మంచి కార్యములు.
మంచి కార్యాలు చేసేవాడు, ధర్మ కార్యాలు చేసేవాడు, నలుగురికి మంచి చేసేవాడు, మంచిలో తిరిగేవాడు, మంచి మార్గంలో ఉండేవాడు, మంచిగా పోయేవాడు దేవుడికి జ్ఞాపకం ఉంటాడు, దేవుడు పిలుచుకుంటాడు. బిడ్డలారా, నిన్ను పిలిచిన వాడు అసమస్య అయినటువంటి వాడు కాదు. దూత తేటగా కనబడ్డది. దూత ఎలా కనబడ్డదట?
తేటగా.
బాబా బాబా, ఆ దూత ఎట్లా కనిపించింది?
తేటగా.
ఏంటంట?
తేటగా కనిపి
దూత తేటగా కనిపించింది. ఎవరికి?
కొర్నేలికి.
మంచి భక్తి పరుడు అయితే, నిజంగా దేవుని యందు భక్తి నీకుంటే, నిజంగా దేవుని యందు భయభక్తులు నీకుంటే, నువ్వెవరిని చూస్తావు?
దేవుని
దేవుని దూతని తేటగా చూస్తావు.
చూస్తావు.
ఆ దూత నీతో మాట్లాడుతుంది, నీ కార్యాలు చక్కగా వినిపించాయి. ఏం చేసాయట?
నీ కార్యాలు చక్కగా చక్కగా వినిపించు.
నీ కార్యాలు చక్కగా వినిపించాయి,
నీ ప్రార్థన వినిపించు.
ఎంతో చక్కగా వినిపించాయి. నీ బహు కార్యములను ఎంత చక్కగా వినిపించాయి అంటే, నాకు నువ్వు చేసే ధర్మం అంతెంత కాదయ్యా, నువ్వు చేసే మంచి పనులు అంతెంత కాదయ్యా. అందుకే దేవుడే దూతను పంపించే అంతగా మంచి పనులు చేసిన వాడు కొర్నేలి. బైబిల్ గ్రంథములో కొర్నేలి చాలా భయభక్తులు గలవాడు. ఎల్లప్పుడూ ఏమని రాస్తుంది అక్కడ? ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు, ఎప్పుడు దేవునితో గడిపేవాడు. ఆయనకి అధికారం ఉన్నది, ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా ప్రార్థన చేసేవాడు, ధర్మ కార్యములు చేసేవాడు.
నీకు ఒకవేళ నీకు చేసే స్థాయి గనక నీదైతే, నీకు నిజంగా దేవుని భక్తి నీలో ఉంటే, నువ్వు ఉన్నతమైన స్థితిలో గనక నువ్వు ఉన్నట్లయితే జాగ్రత్తగా గమనించుకో. మంచి పనులు చేసుకుంటూ పో, మంచి పనులు చేసుకుంటూ పో, ఎక్కడాగక. ధర్మము చేసే ధర్మ కార్యములు జరిగించుకుంటూ ముందుకి కొనసాగు. నీవు కొర్నేలిలాగా ఉన్నతమైన స్థాయిలో నువ్వు ఉన్నట్లయితే, కొర్నేలిలాగా నీకు ఒక స్థితి ఉన్నట్లయితే, నీకంటే తక్కువ స్థాయిలో ఉన్న వారిని నువ్వు చదివించగలిగే సామర్థ్యం నీకుంటే వారిని చదివించు. వారికి లైఫ్ ఇవ్వాలనేటువంటి స్థాయి నీకుంటే లైఫ్ ఇవ్వు. ఒకవేళ అప్పులు భారంలో మునిగిపోయిన వారికి నీ దగ్గర ఉంటే వారికి అప్పులు తీర్చి వారి జీవితంలో నేను స్థిరస్థాయిగా నిలిచిపోవాలని అనుకుంటే నిలిచిపో. అనవసరంగా దేవుడు చెప్పిన కార్యములు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కానీ అనవసరంగా అనవసరమైన వాటిలోకి వెళ్ళి నీ సమయాన్ని వృధా చేసుకొని, నలుగురు మధ్యలో చెడ్డ పేరు తెచ్చుకొని ఏమి సాధిస్తాం మనం? దానివల్ల ఏమి ఉపయోగం? నలుగురు దగ్గర నీకు చెడ్డ పేరు తప్ప ఏమి మిగలదు బిడ్డ నీకు. నేను ప్రేమతో చెప్తున్నాను, దేవుని ప్రేమతో చెప్తున్నాను. నువ్వు నలుగురు దగ్గర చెడ్డ పనులు చేస్తూ, నలుగురికి చెడ్డ కార్యాలు చేస్తూ, నీ సమయాన్ని వృధా చేస్తూ, నువ్వు అనవసరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి నలుగురు దగ్గర చెడ్డ పేరు తెచ్చుకోవడం కంటే అందరికీ మంచి చేసుకుంటూ వెళ్ళిపోతే, ధర్మ కార్యములు చేసే స్థితి నీకుంటే చేసుకుంటూ వెళ్ళిపో. ఒకరి లైఫ్లో నీ జీవితాన్ని, వారికి లైఫ్ నేను చక్కగా ఇవ్వాలనుకుంటే ఇచ్చుకుంటూ వెళ్ళిపో. అట్లా వెళ్ళిన ఎడల దేవుని దూత నిన్ను అడుగుచున్నది, పిలుచుచున్నది, దేవుడు పంపించాడు నీ కొరకు.
దూత
బిడ్డా రా, ఎందుకు బాధపడుతున్నా? నీ ప్రార్థనలు విన్నాను, నీ పనులు చూశాను, నీ క్రియలు చూశాను, నీ విశ్వాసము చూశాను.
చూశాను.
నీ విశ్వాసము గొప్పది, నీ క్రియలు కూడా గొప్పవే.
గొప్పవే.
భక్తి చేశాడు, ప్రార్థన చేశాడు, ధర్మము కూడా చేశాడు.
చేశాడు.
హల్లెలూయా. బాబా బాబా. శతాధిపతి అయినటువంటి కొర్నేలి అటు అధికారాన్ని నడిపిస్తున్నావు, ఇటు భక్తిని నడిపించావు, ఇటు ధర్మాన్ని చేసుకుంటూ పోయావు. కొర్నేలి అనేటువంటి వ్యక్తి ఇటలీ దేశమందు ఎంత చక్కని వాడండి. ఆనాటి కాలంలో ఎంత చక్కని మంచి కార్యములు చేశాడు. భక్తి, ప్రార్థన, ధర్మము మనుషుల దగ్గర ఏం చేయాలో అక్కడ చేశాడు, దేవుడి దగ్గర ఏం చేయాలో అక్కడ చేశాడు, ఎక్కడ ఏమి చేయాలో అక్కడ అదే చేశాడు. నీ జీవితంలో, నా జీవితంలో కొర్నేలినంటి సాక్ష్యము కావాలి. తప్పకుండా కొర్నేలి లాంటి సాక్ష్యాన్ని కలిగి ఉండండి, అలాంటి జీవితాన్ని కలిగి ఉండండి. ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. భయభక్తులు నీలో ఉండాలి బిడ్డ. అనేకమైన సమస్యల బాధ, వేదన నీ దగ్గరికి రాదు, వచ్చినా నీ దగ్గర ఉండదు. ఎందుకో తెలుసా? నీ కార్యములు, నీ సమయాలు నీ దేవునికి ఇస్తున్నావు. ఎప్పుడూ ప్రార్థనే. హల్లెలూయా. ఆవిడండి ఎప్పుడూ ప్రార్థనే, అయినా అండి ఎప్పుడూ ప్రార్థనే, ఎప్పుడు ప్రార్థన చేసుకుంటాడు, ఎప్పుడు మంచి కార్యాలు చేస్తాడు, ఎప్పుడు మంచిగా జీవిస్తాడు, ఎల్లప్పుడూ మంచిగా బ్రతుకుతాడు. మంచి కార్యములు. ఏ కార్యములండి?
మంచి కార్యము.
మంచి కార్యములు. ఎల్లప్పుడూ మంచి కార్యములు చేయవాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎల్లప్పుడూ ఏం చేస్తాడట?
మంచి కార్యములు చేస్తాడు.
మంచి కార్యాలు, మంచి కార్యాలు, మంచి కార్యాలు చేయండి. దేవుడు చెప్పిన మంచి కార్యాలు. కొర్నేలు జ్ఞాపకం చేసుకోండి. కొర్నేలు వలె, కొర్నేలు వలె మంచి కార్యాలు చేసేవారిగా ఉండాలి. ప్రభువుకి భయం కలుగును గాక. ప్రభువుతో నడుస్తున్న బిడ్డ, దేవునితో నడుస్తున్న బిడ్డ, మీ అందరూ వచ్చి ఉన్నారు. ఈరోజు కొర్నేలిలాగా నేను ఉండాలనుకుంటున్నావా? కొర్నేలు లాంటి జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నావా? కొర్నేలు లాంటి బ్రతుకు నాకు కావాలనుకుంటున్నావా? ఆయన లాంటి జీవితం కావాలనుకుంటున్నావా? ఆయన ఎక్కడ సమయాన్ని వృధా చేయలేదు, తన జీవితాన్ని వృధా చేయలేదు, తన బ్రతుకుని వృధా చేయలేదు, తన బ్రతుకులో ఏది వదిలేయలేదు. అందరినీ కవర్ చేసుకుంటూ, అన్నీ కవర్ చేసుకుంటూ, అంతా ముందుకెళ్తూ అంతా ముందుకెళ్తూ ఎంత చక్కగా కొనసాగాడో తెలుసా? ఎంత చక్కగా కొనసాగాడో తెలుసా? బిడ్డా, చక్కగా నీ యేసయ్య నీకు మంచి భక్తినిచ్చాడు, మంచి పరపతినిచ్చాడు, మంచి పరువునిచ్చాడు. నీకున్న చిన్న చిన్న వీక్నెసెస్ వల్ల వాటిని పోగొట్టుకోకు. దేవుడు నీకు మంచి స్థాయినిచ్చాడు, మంచి స్థితినిచ్చాడు. నీకున్న ప్రాబ్లమ్స్ వలన, నీకున్న పొరపాటుల వలన, నీకున్న మాట తీరు వలన, నీకున్నటువంటి ఆలోచన విధానములో ఉన్నటువంటి తప్పుడు నిర్ణయాల వలన నువ్వు వాటిని పోగొట్టుకోకు. నీకెవరో చెప్పారని, ఏదో చేయమన్నారని, ఎలాగో పరిగెత్తమన్నారని అలా పరిగెత్తి నువ్వు అనవసరంగా ఫూలు కాకు, ఫూలు కాకు, ఫూలు అవ్వద్దు. చక్కగా నీకంటూ ఒక నిర్ణయం ఉంటుంది, నీకంటూ ఒక సిద్ధాంతం ఉంటుంది, నీకంటూ ఒక పద్ధతి ఉంటుంది, నీకంటూ ఒక ఆలోచన ఉంటుంది. నీ పద్ధతిలో ఎవరిని కలగకుండా, ఎవరు తేకుండా, ఎవరిని నీవు ఇబ్బంది పెట్టకుండా నీ జీవితంలో నువ్వు ముందుకెళ్ళిపో. నిన్నెవరో బూస్టింగ్ ఇచ్చారని, ఎవరో ఇది చెయ్యన్నారని, ఎవరో అది చెయ్యన్నారని పరిగెత్తావా, అనవసరంగా ఫూలు అయ్యేది నువ్వే. నీ విలువను పోగొట్టుకోవద్దు, నీ విలువను పోగొట్టుకోవద్దు. నీకున్నటువంటి స్థాయిని నువ్వు పోగొట్టుకోవద్దు. నీవు దేవునికి చాలా కావలసిన బిడ్డవు. హల్లెలూయా. కొర్నేలు వలె న్యాయ ధర్మ కార్యములో నువ్వు ఉండాలి. భయభక్తులలో నువ్వు కొనసాగాలి. ఎల్లప్పుడూ ప్రార్థనలో కొనసాగాలి. కొర్నేలుకి విలువ ఒక స్థాయిలోకి వెళ్ళిపోయింది దేవుని బిడ్డ. ఆ విలువ నీకు కావాలా? ఆ స్థాయి నీకు కావాలా? నువ్వు పోగొట్టుకోకు. ఎవరి మాట వినకు, నీ మాట నువ్వు విను. నీకంటూ ఒక ఆలోచన ఉంటుంది, నేను ఇలా పద్ధతిగా పోవాలని, ఇలా చక్కగా పోవాలని, ఇలా నిదానంగా పోవాలని, ఇలా నిదానంగా బ్రతకాలని, శుభ్రంగా బ్రతకాలని నీకంటూ ఒక విలువ ఉంటుంది. ఎవరో చెప్పారని, ఎవరో చెప్పారని, ఎవరో చేశారని అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి నీకున్న జీవితాన్ని గలిబిలి చేసుకొని అందరి ముందు ఫూలు అయ్యి నడి రోడ్డు మీద నిలబడకు. నువ్వు చక్కగా ముందుకు కొనసాగు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారలారా, దేవుని ప్రియమైనటువంటి వారలారా, మీరు చక్కగా ముందుకు కొనసాగుకుంటూ వెళ్ళిపోండి. దేవుడే నీకు మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థితిని నీకు ఇస్తున్నాడు, ఇవ్వబోతున్నాడు. కొర్నేలు ఇంచుమించు మధ్యాహ్న సమయంలో, ఎప్పుడండి? మధ్యాహ్న సమయంలో కొర్నేలు
పగలు ఇంచుమించు 3 గంటల వేళలో దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా కనబడెను.
ఓ కొర్నేలి వచ్చి ఎంత తేటగా చూశాడో. నువ్వు కూడా చూడాలనుకుంటున్నావా? ఈ రాత్రి నువ్వు దేవుని చూడాలనుకుంటున్నావా? అనుకున్నట్లయితే నువ్వు లేచి నిలబడు. యేసయ్యా, కొర్నేలు చూసినట్లే నేను నీ దూతను తేటగా చూడాలయ్యా, నా కళ్ళుకున్న పొరలు తీసివేయబడాలయ్యా అని నువ్వు దేవుణ్ణి అడుగుతావా? దేవుణ్ణి అడుగుతావా? అయ్యా, నా కళ్ళుకున్న